నమస్కారం. ముందుగా ఇక్కడికి వచ్చిన ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా విలేకరులందరికీ నమస్కారం. ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన విధానం అందరికీ తెలిసినదే. ఎన్నో మోసపూరితమైన హామీలని మోసపూరితమైన హామీలను ఇచ్చి అన్యాయంగా ఎవరికి పడితే వాళ్ళకు మాట ఇచ్చి ఏది చేయకుండా ఈరోజు అధికారంలోకి వచ్చింది. వచ్చినప్పటి నుంచి కూడా ప్రజలకు పరిపాలన అందించే విషయంలో పక్కకు పెట్టి ఓన్లీ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేసుకుంటూ ప్రజలని ప్రతి విషయంలో ఇబ్బంది పెట్టుకుంటూ పరిపాలన కొనసాగిస్తున్నారు. అందులో భాగంగా ఈరోజు మళ్ళీ కొత్తగా ఒక నిర్ణయం తీసుకున్నాడు. ఆ నిర్ణయం ఏమంటే, మా పార్టీ అధ్యక్షుడు ప్రియతమ నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా పేద ప్రజలకు అత్యాధునికమైన వైద్యాన్ని, ఉచిత వైద్య విద్యని అందించాలనే సదుద్దేశంతో ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన మెడికల్ కాలేజీల కార్యక్రమాన్ని రాష్ట్రంలో ఎప్పుడూ లేని విధంగా, అంటే గత పాలకులందరూ పరిపాలించినా ఎప్పుడూ మనకు పెద్దగా మెడికల్ కాలేజ్ వచ్చింది లేదు. అప్పటి నుంచి ఇప్పుడు దాకా ఉమ్మడి రాష్ట్రంలో పదహైదు మెడికల్ కాలేజీలు వచ్చినాయి స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి. అదే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన అధికారంలోకి వచ్చిన వెంటనే కేంద్రంతో పర్మిషన్లు తీసుకొని ఒకటేసారి గొప్ప ఎత్తున రాష్ట్రంలో, దేశంలో ఎక్కడా లేని విధంగా రాష్ట్రంలో పదిహేడు మెడికల్ కాలేజీలకు పర్మిషన్లు తీసుకొని వచ్చి కోవిడ్ లాంటి విపత్కర పరిస్థితుల నుంచి కూడా ఎదుర్కొని పరిపాలన రెండేళ్ళు సరిగా జరగకపోయినా కూడా ఆ మిగతా మూడేళ్ళలోనే పదిహేడు మెడికల్ కాలేజీలకు పర్మిషన్లు తీసుకొని వచ్చి వాటికి భూ భూ కేటాయింపులు జరిపి వాటిని వాటిలో ఏడు కాలేజీలు పూర్తి చేసి మిగతా పది కాలేజీలను కూడా ఒక ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ దాకా పూర్తి చేసి వాటికి నిధులను కేటాయించి ప్రజలకు, విద్యార్థులకు మెడికల్ విద్యను దగ్గర చేయాలి, అత్యాధునిక వైద్యాన్ని దగ్గర చేయాలనే దృఢ సంకల్పంతో ముందుకు పోయినారు. కానీ ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈరోజు ఎంత రాక్షసమైన నిర్ణయం తీసుకుంది అంటే, పేద ప్రజలు ప్లస్ పేద విద్యార్థులకు మెడికల్ చదువు అనేది దూరం చేయడానికి ఈరోజు వాళ్ళు రెడీ అయ్యారు. అలాగే వైద్యాన్ని దూరం చేయడానికి రెడీ అయ్యారు. అందులో భాగంగానే ఈరోజు మా వైఎస్ఆర్ పార్టీ యువజన విభాగం ప్లస్ విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో రేపు పంతొమ్మిదో తారీఖు చలో మెడికల్ కాలేజీ కార్యక్రమాన్ని తీసుకున్నాము. ఆ కార్యక్రమాన్ని ఉద్దేశించే ఈరోజు ఇక్కడ అందరం మేము కలవడం జరిగింది. దీంట్లో ఏమి అంటే, ప్రతి జిల్లాలో మెడికల్ కాలేజీ ఏర్పాటుకు జగన్ సంకల్పం తీసుకున్నాడు. ప్రతి జిల్లాలో అత్యాధునిక వైద్యం అందించే లక్ష్యంతో పదికే పదిహేడు మెడికల్ కాలేజీల నిర్మాణానికి అడుగులు పడినాయి. దాంట్లో ఏడు పూర్తి చేసి ఐదు కాలేజీల్లో అడ్మిషన్లు వివిధ దశల్లో పది మెడికల్ కాలేజీలు ఈరోజు పనులలో ఉన్నాయి. చంద్రబాబు రాగానే దాన్ని ముందే ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ప్రైవీక ప్రైవేటీకరణ చేయడానికి కుట్ర పన్ని మెడికల్ కాలేజీల ప్లేస్ లెవెల్ని క్లోజ్ కమిటీ ఏర్పాటు చేశాడు. దేశంలో మెడికల్ కాలేజీల్లో ఎక్కడా పీపీ విధానం లేదు. కానీ అలాగే ప్రజా వ్యతిరేకతతో పీపీపీ విధానాన్ని అవలంబించిన గోవా, ఉత్తరాఖండ్లో కూడా రద్దు ప్రభుత్వాలు రద్దు చేశాయి. అలాగా చంద్రబాబు చెప్తున్న నిధుల కొరత కూడా ఎక్కడా లేదు. దీనికి జగన్మోహన్ రెడ్డి గారు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించి దానిలో నిధులను కూడా కేటాయించడం జరిగింది. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వాళ్లకు బహిరంగ సభలు పెట్టడానికి కానీ, హెలికాప్టర్లలో తిరగడానికి కానీ, ఆ చెయ్యని సూపర్ సిక్స్ని డూపర్ సిక్స్గా చేయడానికి పెద్ద పెద్ద బహిరంగ సభలు పెట్టడానికి కానీ, ఇంకా చెప్పుకోవాలంటే మనము యోగాంధ్ర అది ఎవరు చేసినారో ఎవరు పాల్గొన్నారో తెలియదు, వాళ్లకు మూడు వందల కోట్లు ఖర్చు అయింది అని చెప్తారు. అంటే ఆ మూడు వందల కోట్లు ఆటోమేటిక్గా డైవర్ట్ చేసే వాళ్ళు జిల్లాలో ఒక కాలేజ్ అయిపోతుంది, మా జిల్లాలో ఉండే కాలేజీ పూర్తిగా ఓపెనింగ్ అయ్యి ప్రజలకు అందుబాటులోకి కూడా వస్తుంది. ఈ విధంగా ప్రజాధనాన్ని పూర్తిగా దుర్వినియోగం చేసుకుంటూ ఈరోజు పైగా దానికి నిధులు లేవు, నిధులు లేనందుకు ఈ విధంగా ప్రైవేటు వాళ్ళకు అప్పచెప్తున్నామని చెప్పడం చాలా హాస్యాస్పదంగా ఉంది. దీని విషయంలో మా వైఎస్ఆర్ పార్టీ యువజన విభాగం, విద్యార్థి విభాగం తరపున దీ ప్రైవేటీకరణ విధానాన్ని పూర్తిగా వ్యతిరేకిస్తూ ఖచ్చితంగా ఈ ప్రైవేటీకరణని వాళ్ళు కూటమి ప్రభుత్వం మానుకోవాలని, లేని ఎత్తులో మేము దీనిపైన తీవ్రమైన ఉద్యమాలు తీసుకొని ప్రజలకు ఉచిత విద్య, ఉచిత వైద్యాన్ని దూరం కాకుండా కంపల్సరీ వైఎస్ఆర్సీపీ తరపున పోరాటాలు చేస్తామని తెలియజేసుకుంటూ, రేపు పంతొమ్మిదో తారీఖు జరిగే చలో మెడికల్ కాలేజు మేము కర్నూలు జిల్లా తరపున ఆదోని మెడికల్ కాలేజ్ ఆల్రెడీ సిక్స్టీ పర్సెంట్ పూర్తయింది. అందుకు మేము కర్నూలు జిల్లా నియోజకవర్గాలు, నియోజకవర్గ యూత్ వింగ్ ప్రెసిడెంట్లు, స్టూడెంట్ వింగ్ ప్రెసిడెంట్లు అందరూ కలిసి పెద్ద ఎత్తున చలో మెడికల్ కాలేజ్ ప్రోగ్రామ్ని శాంతియుత ర్యాలీగా అక్కడికి చేరి మా యొక్క విన్నపాన్ని ఈ కూటమి ప్రభుత్వానికి తెలియజేయాలా, డిమాండ్స్ని తెలియజేయాలని నిర్ణయించుకున్నాం. ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున యువత, విద్యార్థులు అందరూ కలిసి వచ్చి విజయవంతం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.